నశించి నరకానికి వెళ్ళిపోకూడదు, అందరూ రక్షించబడాలన్నటువంటి ఉద్దేశముతో యేసు ప్రభు లోకానికి వచ్చాడు.
ಏನೋ ಒಂದು ಧರ್ಮವನ್ನು ಸ್ಥಾಪನೆ ಮಾಡಬೇಕು, ಒಂದು ಪಾರ್ಟಿಯನ್ನು ತಯಾರು ಮಾಡಬೇಕು ಅಂತ ಆತನು ಬಂದಿಲ್ಲ.
ఏదో ఒక ధర్మాన్ని స్థాపించాలి, పార్టీని తయారు చేయాలని లోకానికి రాలేదు.
ಇಡೀ ಮಾನವ ಕುಲ ರಕ್ಷಣೆಗಾಗಿ ಬಂದಂತ ದೇವರು ಮನುಷ್ಯನಾಗಿ ಬಂದನು.
మానవ జాతి అంతటిని రక్షించడానికి కొరకే మనిషిగా దేవుడు దిగి వచ్చాడు.
ಕಾಣದೆ ಕಣ್ಣಿಗೆ ಕಾಣದ ದೇವರು ಕಾಣುವಂತೆ ಲೋಕದಲ್ಲಿ ಹುಟ್ಟಿದನು.
కంటికి కనబడని దేవుడు కనబడే విధముగా లోకంలో పుట్టాడు.
ದೇವರಿಗೆ ಸ್ತೋತ್ರ.
దేవునికి స్తోత్రం.
ಇವತ್ತು ನೀವು ನಾವು ಹುಟ್ಟಿದ್ದೇವೆ ಅಂದ್ರೆ ಯಾರನ್ನ ಪ್ರವಾದಿ ನುಡಿದರೆ ನಮ್ಮ ವಿಷಯ ಹುಟ್ಟುತ್ತೇನೆ ಎಂಬುದಾಗಿ.
ఈ రోజు నీవు నేను పుట్టి ఉన్నామంటే ఎవరైనా ముందుగానే ప్రవచించారా పుడతారని చెప్పేసి?
ನಮ್ಮ ವಿಷಯ ಯಾರು ಪ್ರವಾದಿನ ಹೇಳಿಲ್ಲ.
మన విషయం ఎవరు ప్రవచించలేదు.
ಆದ್ರೆ ಯೇಸು ಕ್ರಿಸ್ತನ ಜನನ ವಿಷಯವಾಗಿ ಇಷ್ಟು ಪ್ರವಾದಿಗಳು ಆ ಮಾತನ್ನು ನುಡಿದಿದ್ದಾರೆ.
అయితే యేసుక్రీస్తు పుట్టుకను గురించి ఎంతో మంది ప్రవక్తలు ప్రవచించారు.
ಎಲ್ಲಿ ಹುಟ್ಟುತ್ತಾರೆ ಎಂಬುದು ಕೂಡ ಭಯ ಪ್ರವಾದಿ ನುಡಿದರು.
ఎక్కడ ఆయన జన్మిస్తాడని చెప్పేసి కూడా ప్రవచించారు.
ಯಾರ ಮೂಲಕ ಹುಟ್ಟುತ್ತಾರೆ ಎಂಬುದು ಕೂಡ ಪ್ರವಾದಿ ನುಡಿದರು.
ఎవరి ద్వారా జన్మిస్తాడని చెప్పేసి ప్రవచించారు.
ಕ್ರಿಸ್ತನ ಜನನ ಅದ್ಭುತವಾದದ್ದು, ಪವಿತ್ರವಾದದ್ದು.
క్రీస్తు జననము అద్భుతమైనది, పవిత్రమైనది.
ನನ್ನ ಹತ್ರ ದೂರದಿಂದ ಈ ಧ್ವನಿ ಕೇಳುವ ನಿಮ್ಮೆಲ್ಲರಿಗೂ ಹೇಳ್ತಾ ಇದ್ದೇನೆ ನಾನು.
దగ్గరలో నుండి దూరములో నుండి ఈ మాటలు వింటున్నటువంటి మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను,
ಯೇಸು ಕ್ರಿಸ್ತನ ಜನನ it is so miracle and holy one.
యేసు క్రీస్తు యొక్క పుట్టుక ఎంతో అద్భుతమైనది, అది పరిశుద్ధమైనది.
ಯೇಸು ಸ್ವಾಮಿ ಹುಟ್ಟಿದಾಗಿ ಲೋಕದಲ್ಲಿ ಯಾರು ಹುಟ್ಟಲಿಲ್ಲ.
యేసు ప్రభు పుట్టినట్లుగా లోకంలో ఎవరు పుట్టలేదు.
ದೇವರಿಗೆ ಸ್ತೋತ್ರ.
దేవునికి స్తోత్రం.
ಈ ಲೋಕದಲ್ಲಿ ಹುಟ್ಟಿ ಎಲ್ಲ ಮಾನವ ಜಾತಿ ಗಂಡು ಹೆಣ್ಣು ಸೇರಿ ಹುಟ್ಟಿದ ಸಂತಾನ ಇದು.
ఈ లోకంలో పుట్టిన వారందరూ కూడా స్త్రీ పురుషులు కలిసి పుట్టిన వారై ఉన్నారు అందరూ.
ನಾನು ನನ್ನ ತಂದೆ ತಾಯಿ ಸೇರಿದಕ್ಕಾಗಿ ನಾನು ಹುಟ್ಟಿದ್ದೇನೆ.
నేను నా తల్లిదండ్రులు చేరినందుకే నేను పుట్టి ఉన్నాను.
ಇವತ್ತು ಎಲ್ಲರೂ ಕೂಡ ಆ ರೀತಿ ಹುಟ್ಟಿದವರೇ.
ఈ రోజు ఇక్కడ ఉన్న వారు అందరూ కూడా అదే విధంగా పుట్టినవారు.
ಆದ್ರೆ ಕಣ್ ಮಣ್ಣಿಗೆ ಕನ್ನಿಕೆಯ ಗರ್ಭದಲ್ಲಿ ಹುಟ್ಟಿ ಬಂದ ಯೇಸು ಕ್ರಿಸ್ತನ ಮಾತ್ರವೇ ಪವಿತ್ರವಾದ ಜನನ.
అయితే కన్యక గర్భములో పుట్టి వచ్చినటువంటి యేసుక్రీస్తు జన్మము మాత్రమే పవిత్రమైన జన్మమై ఉన్నది.
ನಮ್ಮ ದೇಶದ ಎಲ್ಲ ಗ್ರಂಥಗಳು ಆತನ ಹುಟ್ಟು ವಿಷಯದಲ್ಲಿ ಹೇಳ್ತಾ ಇದೆ.
మన దేశంలోని అన్ని గ్రంథాలు కూడా ఆయన పుట్టుక విషయమే చెప్తా ఉన్నది.
ಆದ್ರೆ ಒಂದು ಶ್ಲೋಕ ಇದೆ, ಅದೇನ್ ಗೊತ್ತಾ?
అందులో ఒక శ్లోకం ఉన్నది, అదేం తెలుసా?
ಓಂ ಶ್ರೀ ಕನ್ನಿಕ ಸುತಾಯ ನಮಃ.
అందులో ఒకటి ఓం శ్రీ కన్యక సుతాయ నమః అని చెప్పి చెప్తా ఉంటారు.
ಅಂದ ಅರ್ಥ ಏನು?
దాని అర్థం ఏంటి?
ಕನ್ನಿಕೆಯಲ್ಲಿ ಹುಟ್ಟಿದವನೇ ನಮಸ್ಕಾರ.
కన్యక ద్వారా జన్మించిన వాడా నీకు నమస్కారం.
ಇವತ್ತು ನಮ್ಮ ದೇಶ ಅನೇಕ ಗ್ರಂಥಗಳಲ್ಲಿ ಆತನ ಹುಟ್ಟುದ ಹುಟ್ಟು ವಿಷಯವನ್ನ ಸಾರಿದ ಪ್ರಿಯರೇ.
ఈ రోజు మన దేశంలో అనేక గ్రంథాల్లో ఆయన పుట్టుక విషయమే తెలియజేయబడింది.
ಕನ್ನಿಕೆ ಸುತ್ತ ಕನ್ನಿಕೆ ಸುತ್ತ ಹುಟ್ಟಿದವನೇ ನಮಸ್ಕಾರ ಅಂದ್ರೆ ಕನ್ನಿಕೆ ಸುತ್ತದಲ್ಲಿ ಹುಟ್ಟಿದಂತವ್ರು ಯಾರು?
కన్యక సుతాయ నమః అంటే కన్యక గర్భమున జన్మించిన వారు ఎవరు, పేరేమిటి, ఎక్కడ పుట్టాడు?
ಹೆಸರೇನು, ಎಲ್ಲಿ ಹುಟ್ಟಿದ? ಆದ್ರೆ ಬೈಬಲ್ ಸ್ಪಷ್ಟವಾಗಿ ಹೇಳ್ತಾ ಇದೆ,
అయితే బైబిల్ స్పష్టంగా చెప్తా ఉంది,
ಈ ಕಣ್ಣಿಗೆ ಸುತ್ತ ಹುಟ್ಟಿದಂತ ವ್ಯಕ್ತಿ ಯೇಸು ಸ್ವಾಮಿ ಎಂಬುದಾಗಿ ಸ್ಪಷ್ಟವಾಗಿ ಒಡೆದು ಹೇಳ್ತಾ ಇದೆ.
ఏ కన్యక సుతుడుగా పుట్టినటువంటి వారు యేసు క్రీస్తే అని స్పష్టంగా బద్దలుగొట్టి చెప్పబడింది.
ದೇವರಿಗೆ ಸ್ತೋತ್ರ.
దేవునికి స్తోత్రం.
ಯೆರೂಸಲೇಮಿನಿಂದ ಕನಿಷ್ಠ ನಜರೇ ನಾಜ್ ನಾಜ್ರೆ ನಜರೇತ್ರಿಂದ ಬೆತ್ಲೆಹೇಮಿಗೆ ಕನಿಷ್ಠ ಎಂಬತ್ತು ಕಿಲೋಮೀಟರ್ ಡಿಸ್ಟೆನ್ಸ್ ಇದೆ ಪ್ರಿಯರೇ.
నజరేతు నుండి బెత్లెహేముకు వెళ్ళాలంటే ఎక్కువ తక్కువ ఎనభై కిలోమీటర్ల ప్రయాణం ఉన్నది.
ಹಾ, ಇಂಥ ಸ್ಥಳದಲ್ಲಿ ಆತನು ಹುಟ್ಟಬೇಕು ದೇವ್ರ ಪ್ಲಾನ್ ಇದೆ ಪ್ರಿಯರೇ.
అటువంటి స్థలములో ఆయన పుట్టాలని దేవుని ప్రణాళిక.
ಯೇಸು ಕ್ರಿಸ್ತನ ಹುಟ್ಟಿದ ಸ್ಥಳದಿಂದ ನಾವು ಕಂಪಾಸ್ ರೌಂಡ್ ಹೊಡೆದ್ರೆ ಅಲ್ಲಿ ಸೆಂಟರ್ ಬೀಳ್ತದೆ ಅದು.
యేసు ప్రభు పుట్టినటువంటి స్థలాన్ని మనము గనక పరిశీలించినట్లయితే అది మధ్య స్థలం అది వస్తుంది.
ಆಸಿಯಾ ಖಂಡದಲ್ಲಿ ಮಧ್ಯ ಸ್ಥಳದಲ್ಲಿ ಆತನು ಜನಿಸಿದನು.
ఆసియా ఖండములో ఉన్నటువంటి ప్రాంతము మధ్య భాగములో ఆయన జన్మించాడు.
ಆತನ ಅಮೆರಿಕ ದೇಶದ ದೇವರು ಅಲ್ಲ,
ఆయన అమెరికా దేశపు దేవుడు కాదు, ఇశ్రాయేలు దేశమునకు చెందిన దేవుడు కాదు, ఆయన జర్మన్ దేశపు దేవుడు కాదు,
ಇಸ್ರಾಯೇಲ್ ದೇಶದ ದೇವರು ಅಲ್ಲ, ಆತನು ಜರ್ಮನ್ ದೇಶದ ದೇವರು ಅಲ್ಲ, ವಿದೇಶಿ ದೇವರಲ್ಲಿ ದೇವರಾಗಿ ಬಂದವನಲ್ಲ.
ఆయన విదేశీ దేవుడిగా వచ్చిన దేవుడు కాదు.
ನಮ್ಮ ಆಸಿಯಾ ಖಂಡದಲ್ಲಿಯೇ ಯೆರೂಸಲೇಮಿನಲ್ಲಿ ಬೆತ್ಲೆಹೇಮ್ ಎಂಬ ಊರಿನಲ್ಲಿ ಹುಟ್ಟಿದವನಾಗಿದ್ದಾನೆ.
మన ఆసియా ఖండములో యెరూషలేములోని బెత్లెహేం అనే ప్రాంతములో గ్రామములో పుట్టాడు.
ಇವತ್ತು ನಮ್ಮ ದೇಶ ಆತನ ಕಂಡುಕೊಳ್ಳಬೇಕು.
ఈ రోజు మన దేశం ఆయన తెలుసుకోవాలి.
ಅದಕ್ಕೆ ದೇವರು ನಿನ್ನನ್ನ ನನ್ನನ್ನು ಆರಿಸಿಕೊಂಡಿದ್ದಾನೆ.
అందుకొరకే దేవుడు నిన్ను నన్ను ఎన్నుకున్నాడు.
ಆದ ಕಾರಣ ಕ್ರಿಸ್ತ ಯೇಸುವಿನ ಜನನವನ್ನು ಯಾರು ಅಲ್ಲೇ ಕಳ್ಳ ಅಲ್ಲೇ ಮಾಡೋದಕ್ಕೆ ಅಥವಾ ನಿರಾಕರಿಸೋದಕ್ಕೆ ಇಲ್ಲ ಅಂತ ಹೇಳೋದಕ್ಕೆ ಸಾಧ್ಯನೇ ಇಲ್ಲ.
కాబట్టి యేసుక్రీస్తు పుట్టుకను గురించి ఎవరు కూడా నిరాకరించడానికి, నిర్లక్ష్యము చేయడానికి సాధ్యము లేదు.
ದೇವರಿಗೆ ಸ್ತೋತ್ರ.
దేవునికి స్తోత్రం.
ಒಂದು ಬಡ ಕಣ್ಣಿಕೆಯಾದಂತ ಮರಿಯಳ ಗರ್ಭದಲ್ಲಿ ಆತನು ಜನಿಸಿ ಬಂದನು.
ఒక పేద కన్యకగా ఉన్నటువంటి మరియ గర్భములో ఆయన జన్మించి వచ్చాడు.
ಸಾಮಾನ್ಯವಾಗಿ ಮದುವೆ ಆಗೋದು ಮುಂದೆ
సామాన్యంగా పెళ్లి కావడానికి ముందు
ಹುಡುಗ ಹುಡುಗಿ ನೋಡ್ತಾನ, ಹುಡುಗಿ ಹುಡುಗ ನೋಡ್ತಾರೆ.
అబ్బాయి అమ్మాయిని చూస్తాడు, అమ్మాయి అబ్బాయిని చూస్తుంది.
ನನಗೆ ತಿಳಿಸಿದ ಮಟ್ಟಿಗೆ ಹುಡುಗಿ ಅಲ್ಲಿ ಇದ್ದಾಳಂದ್ರೆ ಹುಡುಗ ಕಡೆಗಿಂದ ಹೋಗಿ ನೋಡ್ತಾರೆ ಫಸ್ಟ್.
నాకు తెలిసినంత వరకు ఒక స్థలంలో ఒక అమ్మాయి ఉందంటే అబ్బాయి తరపున వెళ్ళి అక్కడ చూస్తారు వెళ్ళి.
ಇಲ್ಲದಾದ್ರೆ ಹುಡುಗಿ ಕಡೆಯಿಂದ ಹುಡುಗನ ಮನೆ ನೋಡಿ ಬರ್ತಾರೆ.
ఆ తర్వాత అమ్మాయి వైపులో నుండి అబ్బాయి ఇంటికి వచ్చి చూస్తారు.
ನೀವು ಗಮನಿಸ್ತಾ ಇದ್ರೆ ಇಲ್ಲಿ ಇರೋದು ಸ್ವಲ್ಪ ಜನರು ಇಲ್ಲಿ.
గమనిస్తున్నారండి? ఉన్నది కొంతమంది. మనం
పిల్లలతో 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 ఆట చేయకూడదు ఇక్కడ, గమనించాలి మీరు. మీ ధ్యానం అంతా ఇక్కడే ఉండాలి, మీ చూపు ఇక్కడే ఉండాలి. ఏం ಹೇಳ್ತಾ ಇದ್ದೀನಿ ಇಲ್ಲಿವರೆಗೆ ನಾನು
ఇంతవరకు నేనేం చెప్పాను?
తెలియదు, అదే చెప్తాను కదా, చెప్పేదే మానేస్తారు అంతే. ఇంపార్టెంట్ థాట్స్ ಹೇಳುವಾಗ ಗಮನ ಕೇಳ್ ಕೇಳ್ತಾ ಇರ್ಬೇಕು.
ప్రాముఖ్యమైనటువంటి విషయాలు చెప్పేటప్పుడు చాలా జాగ్రత్తగా మనం వినాలి.
ದೇವರಿಗೆ ಸ್ತೋತ್ರ.
దేవునికి స్తోత్రం.
ಒಬ್ಬ ಕಣ್ಣಿಕೆಯಾದ ಹೆಂಗಸು ಮದುವೆಯಾಗದ ಮುಂದೆ ಹುಡುಗ ಹುಡುಗಿ ನೋಡ್ತಾರೆ, ಹುಡುಗಿ ಹುಡುಗ ನೋಡ್ತಾರೆ.
ఒక కన్యక ఉన్నటువంటి ఒక స్త్రీని పెళ్లి చేసుకోవడానికి ఆ ముందుగా అమ్మాయి అబ్బాయిని చూస్తుంది, అబ్బాయి అమ్మాయిని చూస్తాడు.
ಆಮೇಲೆ ನಿಶ್ಚಯದಾರ್ಥಕ್ಕೆ ಹೋಗ್ತಾರೆ,
ఆ తర్వాత నిశ్చితార్థానికి వెళ్తారు, ఆ తర్వాత పెళ్లి చేస్తారు.
ಆಮೇಲೆ ಮದುವೆ ಮಾಡ್ತಾರೆ. ನಮ್ಮ ಊರಲ್ಲಿ ಹಂಗೆ ಮಾಡೋದು.
మా ఊర్లో అలాగే చేస్తారు, మీ ఊర్లో ఎలా చేస్తారో తెలియదు.
ನಿಮ್ಮ ಊರು ಏನ್ ಮಾಡ್ತಾರೆ ಗೊತ್ತಿಲ್ಲ. ಸ್ವಲ್ಪ ಜನ ಎಂಗೇಜ್ ಎಂಗೇಜ್ಮೆಂಟೇ ಮಾಡಲ್ಲ, ಡೈರೆಕ್ಟ್ ಮ್ಯಾರೇಜ್ ಹೋಗಿ ಮ್ಯಾರೇಜ್ ಹೋಗ್ಬಿಡ್ತಾರೆ.
కొంతమంది ఎంగేజ్మెంట్ చేయరు, నేరుగా వివాహం చేసుకుంటారు.
ಸ್ವಲ್ಪ ಜನ ನಾಳೆ ಮ್ಯಾರೇಜ್ ಅಂದ್ರೆ ಇವತ್ತು ಎಂಗೇಜ್ಮೆಂಟ್ ಇಟ್ಟುಕೊಳ್ತಾರೆ,
కొంతమంది రేపు పెళ్లి అంటే ఈ రోజు ఎంగేజ్మెంట్ పెట్టి లోపల లోపలే మాట్లాడుకుంటారు.
ಒಳ ಒಳಗೊಳಗ ಮಾತಾಡಿಕೊಳ್ತಾರೆ. ದೇವರಿಗೆ ಸ್ತೋತ್ರ.
దేవునికి స్తోత్రం.
ಆದ್ರೆ ನನ್ನ ಕಣ್ಣಿಕೆಯಾದ ಹೆಂಗಸು ಕೂಡ ಹುಡುಗಿ ನೋಡಿದ್ರು, ಹುಡುಗ ನೋಡಿದ, ಆ ಫ್ಯಾಮಿಲಿ ಎರಡು ಫ್ಯಾಮಿಲಿ ಒಪ್ಪತ್ತ ಒಪ್ಪಂದ ಆಯ್ತು, ಎಂಗೇಜ್ಮೆಂಟ್ ಕೂಡ ಆಯ್ತು.
కన్నికగా ఉన్నటువంటి అమ్మాయిని అబ్బాయి వెళ్ళి చూశాడు, వాళ్ళు చూశారు, వీళ్ళు చూశారు, అంతా ఒప్పుకొని ఎంగేజ్మెంట్ చేసుకున్నారు.
ಇನ್ನು ಒಂದು ವಾರ ಇದೆ ಮ್ಯಾರೇಜ್ಗೆ.
ఇంకొక వారం ఉంది పెళ్లి కొరకు.
ಆ ಟೈಮ್ನಲ್ಲಿ ಗಾಬ್ರಿಯೇಲ್ ದೂತ ಟಕ್ ಅಂತ ಪರ್ಶ ದರ್ಶನ ಕೊಟ್ಟ.
ఆ సందర్భంలో గాబ్రియేలు దూత ఠక్కుమని దర్శనమిచ్చాడు.
ಮರಿಯಲೇ, ನಿನಗೆ ಶುಭವಾಗಲಿ.
మరియా, నీకు శుభము కలుగును గాక.
ಏನಪ್ಪಾ ಏನ್ ಹೇಳ್ತಿದ್ದ ನೋಡ್ತಾ ಇದ್ದ.
ఏం చెప్తున్నాడు అని చెప్పేసి ఆమె చూసింది.
ಅವ ಅಂತಿದ್ದಾನ ಅವನು, ನೀನು ಗರ್ಭಿಣಿ ಆಗ್ಲಿಕ್ಕಿದ್ದಿ.
అతడు అంటున్నాడు, నీవు గర్భము ధరించబోతున్నావు.
ಅದ್ ಹೆಂಗ, ಇನ್ನು ಮದುವೆ ಆಗಿಲ್ಲ, ಇನ್ನೊಂದು ವಾರ ಇದೆ ಮದುವೆ ಆಗಲಿಕ್ಕೆ.
అది ఎలాగండి, నాకు ఇంకా పెళ్లి కాలేదు, ఇంకో వారం ఉంది నాకు పెళ్లి కావాలంటే.
ಅದು ಮದುವೆ ಆದ್ರೆ ಒಂಬತ್ತು ತಿಂಗಳ ಕಾಯ್ಬೇಕಲ್ಲ ನಾನು,
పెళ్ళైన తర్వాత కూడా తొమ్మిది నెలలు నేను కా వేచి ఉండాలి.
ಇದು ಹೆಂಗ ನನ್ ಗರ್ಭಿಣಿ ಆಗ್ತೀನಿ ಹೇಳ್ತಾ ಇದ್ದಾನೆ.
ఇప్పుడు ఎలా ఇతడు ఎలాగ నన్ను గర్భవతి గర్భం ధరిస్తావని చెప్తా అంటాను చెప్తున్నాడు.
ಆತನ ಮಾತು ಮನುಷ್ಯರಾದ ಇರೋ ನಮಗೆ ಅರ್ಥ ಮಾಡಿಕೊಳ್ಳಕ್ ಆಗಲ್ಲ, ಅದನ್ನ ಸ್ವೀಕಾರ ಮಾಡಿಕೊಳ್ಳಕ್ ಆಗಲ್ಲ.
అతని మాటలు మనుషులమైన మనము అర్థము చేసుకోలేము, దాన్ని స్వీకరించలేము.
ಎಷ್ಟು ಯಾರು ನಂಬುತ್ತಾರೆ ಪ್ರಿಯರೇ?
ఎవరు నమ్ముతారండి?
ಇವತ್ತೇ ನಿಮ್ಮ ಮದುವೆ ಆಗದ ಹುಡುಗಿ ಹತ್ರ ಬಂದು,
ఈరోజు మీకు పెళ్లి చేసుకోనేటువంటి అమ్మాయి దగ్గరికి వచ్చి ఇంకా పెళ్ళే కాలేదు, దర్శనమిచ్చి
ಮದುವೆ ಆಗಿಲ್ಲ, ಅವ್ರ ದರ್ಶನ ಕೊಟ್ಟು ನಿನ್ ಗರ್ಭ ನೀನು ಗರ್ಭಿಣಿ ಆಗ್ತೀನಿ ಹೇಳಿದ್ರೆ ಆ ಹುಡುಗಿ ಏನಾಗ್ತಾಳ?
నీవు గర్భము ధరించబోతున్నావంటే వాళ్ళు ఏమంటారు?
ಅದು ಡಿಗ್ರಿ ಕಾಲೇಜ್ ಓದೋ ಹುಡುಗಿ, ಅದು
ఆ డిగ్రీ కాలేజ్ చదివే అమ్మాయి
ಗರ್ಭಿಣಿ ಆಗ್ತದೆ ಹೆಂಗಾಗ್ತದ ಅದು?
గర్భవతి అవుతావంటే ఎలా అవుతుంది?
ಬಹಳ ಆಶ್ಚರ್ಯ ಇದು.
చాలా ఆశ్చర్యం.
ಆಕೆಯು ದೇವರ ಮಾತಿಗೆ ವಿಧೇಯಳಾದಳು.
ఆమె దేవుని మాటకు లోబడింది.
ಆಕೆಯು ಗರ್ಭದಿಂದ ಜನಿಸಿ ಬಂದವನು ಯೇಸು ಸ್ವಾಮಿ.
ఆయ ఆమె గర్భములో నుండి యేసు ప్రభు పుట్టి వచ్చాడు.
ಯೇಸು ಸ್ವಾಮಿಯ ಜನನ ಪವಿತ್ರವಾದ ಹೇಳ್ತಾ ಇದ್ದೆ ನಾನು.
యేసు ప్రభు పుట్టుక పరిశుద్ధమైనది.
ಯೇಸು ಸ್ವಾಮಿ ಹಾಗೆ ಯಾರು ಕೂಡ ಈ ರೀತಿ ಹುಟ್ಟು ಹುಟ್ಟು ಬಂದಿಲ್ಲ ಪ್ರಿಯರೇ.
యేసు ప్రభు వలె ఎవరు కూడా ఈ విధంగా పుట్టి రాలేదు.
ಕನ್ನಿಕೆಯ ಗರ್ಭದಲ್ಲಿ ಯೇಸು ಸ್ವಾಮಿ ಜನಿಸಿ ಬಂದನು.
కన్యక గర్భములో యేసు ప్రభు జన్మించాడు.
ದೇವರಿಗೆ ಸ್ತೋತ್ರ.
దేవునికి స్తోత్రం.
ಈ ಜನನವನ್ನ ಇಡೀ ವಿಶ್ವ ಆಚರಿಸ್ತಾ ಇದೆ, ಕೊಂಡಾಡುತ್ತಾ ಇದೆ.
ఈ పుట్టుకను గురించి ప్రపంచం అంతా కూడా ఆచరిస్తూ ఎంతో సంతోషిస్తున్నారు.
ಎಷ್ಟು ಲೈಟ್ ಸೆಟ್ಟಿಂಗ್, ಎಷ್ಟು ಲೈಟ್ ಡೆಕೋರೇಷನ್ಸ್, ಹಬ್ಬ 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 ಬಹಳ ಇದೆ ಪ್ರಿಯ.
ఎంతో లైట్ డెకరేషన్, ఎంతో ఎక్కువ ఖర్చులు.
ದೇವರಿಗೆ ಸ್ತೋತ್ರ.
దేవునికి స్తోత్రం.
ನೆಪೋಲಿಯನ್, ಫ್ರಾನ್ಸ್ ದೇಶದ ನೆಪೋಲಿಯನ್ ಎಂಬ ಆತನಿಗೆ ಆ ಹೆಂಡತಿ ಗರ್ಭಿಣಿಯಾದಾಗ
ఫ్రాన్స్ దేశంలో నెపోలియన్ అనే వ్యక్తికి ఆమె భార్య గర్భము ధరించినప్పుడు
ಹೆಣ್ಣು ಕೂಸು ಹುಟ್ಟಿದ್ರೆ ಇಪ್ಪತ್ತು ಗನ್ ಶೂಟ್ ಮಾಡ್ತಾ ಇರ್ತಾರಂತೆ.
కూతురు అమ్మాయి పుట్టినట్లయితే బందుకు తీసుకొని ఇరవై సార్లు గాల్లో కాల్చేవాళ్ళు.
ಮೊದಲೇ ಗಂಡು ಕೂಸು ಹುಟ್ಟಿದ್ರೆ ನೂರು ಬಾರಿ ಗನ್ ಶೂಟ್ ಮಾಡ್ತಾ ಇದ್ರು.
ఒకవేళ కుమారుడు అబ్బాయి పుడితే వంద సార్లు ఆకాశ గాల్లో పిస్తోల్ తుపాకీ కాల్చేవారు.
ದೇವರಿಗೆ ಸ್ತೋತ್ರ, ದೇವರಿಗೆ ಸ್ತೋತ್ರ.
దేవునికి స్తోత్రం.
ಈಗಲೂ ಕೂಡ ಮೇರಿ ಗರ್ಭಿಣಿ ಆಗಿದ್ದಾಳೆ.
మేరీ గర్భం ధరించింది. మేరీ గర్భవతి, ఇప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి మేరీ కూడా గర్భవతిగా ఉంది.
ಈಗಲೂ ಈಗಲೂ ಮೇರಿ, ಆ ಮೇರಿ ಅಲ್ಲ ಹೇಳೋದು, ಹ, ಅದೇನು ಹುಡ್ತದೋ ಗೊತ್ತಿಲ್ಲ.
ఏమి అబ్బాయో అమ్మాయో తెలియదు మనకు.
ಸುರೇಶ್ ಆಶೆ ಏನೆಂದು ಗೊತ್ತಿಲ್ಲ ನನಗೆ, ಏನ್ ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡ್ತೋ ಗೊತ್ತಿಲ್ಲ.
సురేష్ గారి ఆశ ఏమై ఉన్నదో తెలియదు, ఏమని ప్రార్థిస్తున్నారో తెలియదు.
ಒಟ್ಟು ದೇವ್ರು ಕೊಡ್ತಾನಷ್ಟೇ,
దేవుడు ఇచ్చేస్తాడు ఖచ్చితంగా.
ಏನ್ ಕೊಡ್ತಾನೋ ಗೊತ್ತಿಲ್ಲ.
ఏమిస్తాడో తెలియదు.
ಏನ್ ಕೊಟ್ಟರು ಕೂಡ ಸಂತೋಷ ಸ್ವೀಕಾರ ಮಾಡಿ ಕೊಡ್ಬೇಕು.
ఏమి ఇచ్చినప్పటికీ సంతోషంగా స్వీకరించారు.
ಏನ್ ಸುರೇಶ అలాగంటావు? ಈ ನೆಪೋಲಿಯನಿಗೆ, ನೆಪೋಲಿಯನ್ ಹೆಂಡತಿ ಗರ್ಭಿಣಿ ಆದಾಗ ಯಾವ ಕೂಸು ಹುಟ್ಟುತ್ತೆ ಎಂಬುದಾಗಿ ಇಡೀ ಪಟ್ಟಣಕ್ಕೆ, ಪ್ಯಾರಿಸ್ ಆ ಪಟ್ಟಣಕ್ಕೆ, ಆ ಒಂದು ಫ್ರಾನ್ಸ್ ದೇಶದ ಎಲ್ಲ ಮುಖ್ಯ ಪಟ್ಟಣದಲ್ಲಿ, ಕೇಂದ್ರ ಪಟ್ಟಣಕ್ಕೆ ಜನರು ತಿಳಿಸೋದಕ್ಕಾಗಿ ಆಗಲೇ ಅವ್ನು ಪ್ಲಾನ್ ಮಾಡಿದ, ನೆಪೋಲಿಯನ್ ಪ್ಲಾನ್ ಮಾಡಿದ್ದಾರೆ. ಹೆಣ್ಣು ಕೂಸು ಹುಟ್ಟಿದ್ರೆ ನೀವು ಗನ್ಸ್ ತಗೊಂಡು ಆಕಾಶಕ್ಕೆ ಶೂಟ್ ಮಾಡ್ಬೇಕಂತ ಹೇಳಿದ.
ఈ నెపోలియన్ భార్య గర్భవతి అయినప్పుడు నెపోలియన్ ఆలోచించి ఫ్రాన్స్ దేశం అంతటికీ సమాచారాన్ని తెలియజేసి ఆమెకు గర్భము గర్భవతి అయి పిల్ల పుట్టేట బిడ్డ పుట్టేటప్పుడు కూతురు పుట్టినట్లయితే ఇరవై సార్లు గాల్లో తుపాకీ పేల్చాలని తీర్మానించాడు.
ಅವಾಗ ವಾಟ್ಸಪ್ ಇಲ್ಲ, ಯೂಟ್ಯೂಬ್ ಇಲ್ಲ, ವಾಲ್ ಟ್ಯೂಬ್ ಇಲ್ಲ, ಸೈಕಲ್ ಟ್ಯೂಬ್ ಇಲ್ಲ,
అప్పుడు వాట్సాప్, యూట్యూబ్, సైకిల్ ట్యూబ్, ఏ ట్యూబ్ లేదు,
ಯಾವ ವೆಬ್ಸೈಟ್ ಕೂಡ ಇಲ್ಲ, ಸೆಲ್ ಫೋನ್ ಇಲ್ಲ, ಟಿವಿ ಇಲ್ಲ, ರೇಡಿಯೋ ಇಲ್ಲ.
ఎటువంటి వెబ్సైట్లు లేవు, సెల్ ఫోన్ లేదు, టీవీ లేదు, రేడియో కూడా లేదు.
ಒಟ್ಟು ವಾರ್ತೆ ಎಲ್ಲ ಕಡೆಗೆ ಹೋಗ್ಬೇಕು.
మొత్తానికి ఈ వార్త అన్ని వైపులా వెళ్ళాలి.
ಅದನ್ನೊಂದು ಶೂಟ್ ಅಂದ್ರೆ ಶಬ್ದ ಕೇಳುವಾಗ ಜನರಿಗೆ ಗೊತ್ತಾಗ್ತದೆ
ఆ శబ్దం వినేటప్పుడు జనులకు తెలుస్తుంది ఏ బిడ్డ పుడుతుంది.
ಯಾವ ಕೂಸು ಹುಟ್ಟುತ್ತದೆ. ಆಮೇಲೆ ಕೂಸು ಹುಟ್ಟಿತು, ಗನ್ಸನ್ನು ಹೊಡೆದ್ರು.
ఆ తర్వాత బిడ్డ పుట్టింది, ఆ గన్ను పేల్చడం ప్రారంభించారు.
ಒಂದು, ಎರಡು, ಮೂರು, ನಾಲ್ಕು, ಐದು, ಹದಿನೈದು, ಹದಿನಾರು ಜನ ಜನ ಲೆಕ್ಕ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ.
అక్కడ ఒకటి, రెండు, మూడు, నాలుగు అని చెప్పేసి జనులు అందరూ లెక్క చేస్తూనే ఉన్నారు.
ಇಪ್ಪತ್ತು ಬಂದ ಮೇಲೆ ಸ್ವಲ್ಪ ಸೈಲೆಂಟ್ ಆಯ್ತು.
ఇరవై వచ్చిన తర్వాత కొద్దిగా మౌనం వహించారు.
ಏನಪ್ಪಾ ಹೆಣ್ಣು ಕೂಸು ಹುಟ್ಟಿದೇನೋ ಅನ್ಕೊಂಡ್ರು.
అమ్మాయి కూతురు పుట్టిందేమో అనుకున్నారు.
ಆಮೇಲೆ ಇಪ್ಪತ್ತೊಂದು ಸಾರಿ ಮತ್ತೆ ಸ್ಟಾರ್ಟ್ ಆಯ್ತು.
ఆ ఇరవై అయిన తర్వాత ఇరవై ఒకటి నుండి మరలా ప్రారంభించబడింది.
ಅರ್ಥ ಏನು?
దాని అర్థం ఏంటి?
ನಮ್ಮ ನೆಪೋಲಿಯನ್ ಅರಸನಿಗೆ ಗಂಡು ಕೂಸು ಹುಟ್ಟಿದ ಅಂತ ಅರ್ಥ.
నెపోలియన్ రాజుకు అబ్బాయి కుమారుడు పుట్టాడు అని అర్థం.
ಓ ಗನ್ನು ಹೊಡಿತಾ ಇದ್ರು, ಶುಮ್ಮ ಡುಮ್ಮು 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 ಡುಮ್ ಹೊಡಿತಾ ಇದ್ರು.
ఆ గన్ను పేలుస్తున్నారు, షూట్ చేస్తున్నారు, డుమ్ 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 అని.
ಆ ಪ್ಯಾರಿಸ್ ಪಟ್ಟ ಇಷ್ಟು ಕೋಲಾಹಲ, ಇಷ್ಟು ಸಂಭ್ರಮ, ಇಷ್ಟು ಸಂತೋಷ, ಕುಣಿದಾಡ್ತಾ ಇದ್ರೆ, ಜಿಗಿತಾ ಇದ್ರೆ, ಏ ನೆಪೋಲಿಯನ್ ಅರಸನಿಗೆ ಗಂಡು ಕೂಸು ಹುಟ್ಟಿದ ಬರಾಗಿ ಕೇಕಲ ಶಬ್ದ ಆಗ್ತಾ ಇದ್ರು.
ఆ ప్యారిస్ పట్టణంలో అందరూ కూడా ఎంతో గంతులు వేస్తూ సంతోషిస్తూ నెపోలియన్ రాజుకు అబ్బాయి పుట్టాడు, కొడుకు పుట్టాడు అని చెప్పేసి కేకలు వేశారు.
ಈಗ ನೆಪೋಲಿಯನ್ ಹೆಸರೇ ಇಲ್ಲ,
ఇప్పుడు నెపోలియన్ పేరు లేదు,
ನೆಪೋಲಿಯನ್ ಹುಟ್ಟಿದ ಮಗನ ಹೆಸರೇ ಇದೆ.
నెపోలియన్కు పుట్టినటువంటి బిడ్డ కుమారుని పేరు లేదు.
ಆದರೆ ಯೇಸು ಸ್ವಾಮಿ ಯಾವಾಗಲೂ ಜನನವಾದನು.
అయితే యేసు ప్రభు ఎప్పుడో పుట్టాడు.
ಇವತ್ತು ಕೂಡ ಆತ ನಾಮವನ್ನು ಎತ್ತಿ ಆರಾಧಿಸ್ತಾ ಇದ್ದೀವಿ.
ఏ రోజు కూడా ఆయన నామమునెత్తి మనం ఆరాధిస్తున్నాం.
ಎಲ್ಲ ನಾಮ ಗತಿಸಿ ಹೋಗ್ತದೆ.
అన్ని నామాలు గతించిపోతాయి.
ಯೇಸು ಸ್ವಾಮಿ ನಾಮ ಶಾಶ್ವತವಾದದ್ದು,
యేసు ప్రభు నామమే శాశ్వతమైనది, మానవ జాతికి రక్షణనిచ్చేది, స్వస్థతనిచ్చేది, విడుదలనిచ్చేది, నిత్య జీవమునిచ్చేది, జీవమునిచ్చేది, సమృద్ధినిచ్చేది, ఆరోగ్యమునిచ్చేది,
ಮಾನವ ಕುಲ ರಕ್ಷಣೆ ಕೊಡುವಂಥದ್ದು, ಸ್ವಸ್ಥತೆ ಕೊಡುವಂಥದ್ದು, ಬಿಡುಗಡೆ ಕೊಡುವಂಥದ್ದು, ನಿತ್ಯ ಜೀವ ಕೊಡುವಂಥದ್ದು, ಜೀವ ಕೊಡುವಂಥದ್ದು, ಸಮೃದ್ಧಿ ಕೊಡುವಂಥದ್ದು, ಆರೋಗ್ಯ ಕೊಡುವಂಥದ್ದು, ತಿಪ್ಪೆಯೊಳಗಿಂದ ನಮ್ಮ ಮೇಲೆ ಎತ್ತುವಂಥದ್ದು,
పెంట కుప్పల నుండి మనల్ని పైకి లేవనెత్తేది, పరలోకమునకు చేర్చేది యేసు నామములో.
ಸ್ವರ್ಗದಲ್ಲಿ ಸೇರುವಂಥದ್ದು ಯೇಸು ನಾಮದಲ್ಲಿ. ದೇವರಿಗೆ ಸ್ತೋತ್ರ.
ఆమేన్.
ನನ್ನನ್ನು ಕೇಳುವ ಪ್ರಿಯ ಸಹೋದರ ಸಹೋದರಿ,
నా మాట వింటున్న ప్రియ సహోదర సహోదరి,
ಯೇಸು ಸ್ವಾಮಿ ಜನನ ಪ್ರತಿ ಮಾನವ ಕುಲಕ್ಕೆ ರಕ್ಷಣೆ ಸಿಗುವಂತ ಒಂದು ಶ್ರೇಷ್ಠ ನಾಮ.
యేసు క్రీస్తు జననము ద్వారా ప్రతి మానవ జాతికి రక్షణ దొరుకుతుంది.
ಯೇಸು ನಾಮದಲ್ಲಿ ಪ್ರತಿ ಮಾನವ ಜಾತಿಗೆ ರಕ್ಷಣೆಯು.
యేసు నామములోనే ప్రతి మానవ జాతికి రక్షణ.
ಆಕಾಶದ ಕೆಳಗೆ ಭೂಮಿ ಮೇಲೆ ಮಾನವ ಕುಲಕ್ಕೆ ಕೊಡುವ ಒಂದೇ ಒಂದು ನಾಮ ಯೇಸು ನಾಮ.
ఆకాశము క్రింద భూమి పైన ఇవ్వబడినటువంటి ఒకే ఒక్క నామం మానవ జాతి రక్షణకు యేసు నామం.
హల్లెలూయా.
హల్లెలూయా.
ಅದು ಯೇಸು ನಾಮದಲ್ಲಿ ಮನುಷ್ಯನಿಗೆ ರಕ್ಷಣೆಯು.
యేసు నామములోనే మానవులకు రక్షణ.
ಅದನ್ನು ಎದ್ದೇಳುವಾಗಲೂ, ಕೂತುಕೊಳ್ಳುವಾಗಲೂ, ಪ್ರಾರ್ಥಿಸುವಾಗಲೂ, ಕಷ್ಟ ಬಂದಾಗಲೂ ಯೇಸು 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 ಹಿಂಗೆ ಹೇಳ್ಕೊಂಡಿರು ಪ್ರಿಯರೇ.
కాబట్టి మీరు లేచేటప్పుడు, కూర్చేటప్పుడు, కష్టం వచ్చినప్పుడు, ఏ సమస్య వచ్చినప్పటికీ కూడా మీరు యేసు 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 అని నామాన్ని ఉచ్చరిస్తూనే ఉండండి.
ಅರ್ಥ ಆಯ್ತು ನಿಮಗೆ? ಹಾ, ಎಲ್ಲ ಯಾವಾಗಲೂ ಬಾಯಿನ ಉಚ್ಚರಿಸ್ತಾ ಇರ್ಬೇಕೇನು
అర్థమైందండి? ఎల్లప్పుడూ నామాన్ని ఉచ్చరిస్తూ ఉండాలి.
ಆ ರೀತಿ ಆದರೆ ದೇವರ ಆಶೀರ್ವಾದ ಹೊಂದಿಕೊಳ್ತೇವೆ.
ఆ విధంగా అయితే దేవుని ఆశీర్వాదాన్ని పొందుకుంటాం.
ನಾನು ಸಂಗಡ ಒಂದು ವಾಕ್ಯನ ಮುಂದಿಡ್ತಾ ಇದ್ದೇನೆ. ನಾನು
నేను మీతో ఒక వాక్యాన్ని పంచుకుంటాను.
ಮತ್ತಾಯನ ಬರೆಸುವಂತ ಎರಡನೇ ಅಧ್ಯಾಯ, ಮೊದಲನೇ ಅಧ್ಯಾಯ
మత్తయి సువార్త మొదటి అధ్యాయం
ಇಪ್ಪತ್ತೊಂದರ ಇಪ್ಪತ್ತ್ ಮೂರುವರೆಗೆ
ఇరవై ఒకటి నుండి ఇరవై మూడు వచనం
తెలుగులో గట్టిగా చదవాలి.
తెలుగులో చదువు.
మైక్ తీసుకోమ్మా, మైక్ ఉందా? మైక్ మైక్ ఉందా?
ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదురనెను. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలని పేరు పెట్టుదురు అని ప్రభుదూత తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరు వరకు నెరవేరునని ప్రభు తన ప్రవక్త ద్వారా మాట పలికిన మాట నెరవేరునని నట్లు ఇదంతా జరిగెను.
ಹ್ಮ್,
ఇమ్మానుయేలును పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము.
చాలు.
ಇಲ್ಲಿ ಎರಡು ಹೆಸರು ಕೊಡಲ್ಪಟ್ಟಿದೆ.
ఇక్కడ రెండు పేర్లు ఇవ్వబడింది.
ಒಂದು ಯೇಸು, ಇನ್ನು ಮೂಲ ಭಾಷೆಯಲ್ಲಿ ಜೋಶುವ ಅಂದ ಅರ್ಥ.
ఒకటి యేసు, మూల భాషలో చూసినట్లయితే జోషువా అని.
ಯೇಸು ಅಂದ್ರೆ ರಕ್ಷಕರು ಅಂತ ಅರ್ಥ.
యేసు అంటే రక్షకుడు అని అర్థం.
ಪಾಪದಿಂದಲೂ ಶಾಪದಿಂದಲೂ ನರಕದಿಂದಲೂ ಮೇಲೆ ಎತ್ತುವಂತ ಅರ್ಥ.
పాపము నుండి, శాపము నుండి, నరకము నుండి పైకి లే లేవనెత్తువాడని అర్థం.
ಯೇಸು ಸ್ವಾಮಿ ನಾಮ ರಕ್ಷಣೆ ಎಂಬ ಮಾತು
యేసు క్రీస్తు రక్షణ అనేటువంటి మాట స్వస్థత, సమృద్ధి, తృప్తి, విడుదల,
ಸ್ವಸ್ಥತೆ, ಸಮೃದ್ಧಿ, ತೃಪ್ತಿ, ಬಿಡುಗಡೆ ಇವೆಲ್ಲ ಸೇರಿದಂತ ಸೋಜೋ ಎಂಬ ಶಬ್ದ ಬರ್ತಾ ಇದೆ.
ఇదంతా కలిసినటువంటి మాట సోజో అనేటువంటి మాట.
ಸೋಜೋ ಎಂಬ ಪದಕ್ಕೆ ಸೋ ಸೋಜೋ ಎಂಬ ಪದಕ್ಕೆ ಬಿಡುಗಡೆ, ತೃಪ್ತಿ, ನೆಮ್ಮದಿ ಇವೆಲ್ಲ ಕೂಡ ಅಡಕವಾಗಿದೆ ಪ್ರಿಯ.
సోజో అనే మాటకు, సోజో అనే మాటకు విడుదల, తృప్తి, నెమ్మది, ఇదంతా కూడా దాంట్లో పొందుపరచబడింది.
ಆದ ಕಾರಣ ಈ ಒಂದು ಮಧ್ಯಾಹ್ನ ವೇಳೆಯಲ್ಲಿ ಯೇಸು ನಾಮದಲ್ಲಿ ಪ್ರಾರ್ಥಿಸಿ ಆಶೀರ್ವಾದ ಪಡ್ಕೊಳ್ತೇವೆ.
కాబట్టి మధ్యాహ్న సమయంలో యేసు నామములో మనం ప్రార్థించి ఆశీర్వాదం పొందుకుంటున్నాం.
ಈಗಾಗಲೇ ದೇವರ ಸೇವಕರು PASTOR DAVIDRAJU ತಮ್ಮ ಅನುಭವ ಹೇಳ್ತಾ ಇದ್ದರು.
ఇప్పటికే దేవుని సేవకులు డేవిడ్ రాజ్ పాస్టర్ గారు తమ అనుభవాన్ని చెప్పారు.
ಅವ್ರು ದೊಡ್ಡ ವಿದ್ಯಾವಂತರಲ್ಲ,
ఆయన పెద్దగా చదువుకున్న వ్యక్తి కాదు, అయితే దేవుడు ఆయన్ని ఎన్నుకున్నారు.
ಆದರೆ ದೇವರನ್ನು ಆರಿಸಿಕೊಂಡಿದ್ದ. ಅದು ಒಂದೊಂದು ಕಾರಣ, ಅದು ಒಂದೇ ಒಂದು ಕಾರಣ,
దాన్ని పొందుకోవడానికి కారణం ఒకే ఒక కారణం, యేసునామాన్ని వారు నమ్ముకున్నారు, యేసునామాన్ని పట్టుకున్నారు.
ಅದು ಒಂದೇ ಒಂದು ಕಾರಣ, ಯೇಸು ನಾಮ ನಂಬಿಕೊಂಡ್ರು ಅವರು, ಯೇಸು ನಾಮ ಹಿಡ್ಕೊಂಡ್ರು. ದೇವರಿಗೆ ಸ್ತೋತ್ರ.
దేవునికి స్తోత్రం.
ಇದ್ರ ಇನ್ನೊಂದು ಹೆಸರು ಕೊಡಲ್ಪಟ್ಟಿದೆ, ಅದೇನಂದ್ರೆ ಇಮ್ಮಾನುವೇಲು ಅಂತ ಅರ್ಥ.
ఇందులో ఇంకో పేరు ఇవ్వబడింది, అదేమిటంటే ఇమ్మానుయేలు.
ನಿಮ್ಗೆ ಯಾರಾದ್ರೂ ಇಮ್ಮಾನುವೇಲು ಇದ್ದಾನೆ, ನೀವು ಹೆಸರು ಇದ್ದಾರ ಪ್ರಿಯರೇ?
ఇక్కడ ఎవరైనా ఇమ్మానుయేలు అని పేరు కలిగిన వారు ఉన్నారా?
ಇಮ್ಮಾನುವೇಲ್ ಹೆಸರಿಟ್ಟುಕೊಳ್ತಾರೆ, ಅವ್ರ ಜೊತೆ ದೇವರೇ ಇರುವುದಿಲ್ಲ, ಪಕ್ಕ ಸೈತಾನ ಒಳಗೆ ಜೊತೆ ಇರ್ತಾರೆ.
ఇమ్మానుయేలు అని పేరు పెట్టుకుంటారు, వారితో పాటు దేవుడే ఉండడు, సాతానుడే వారితో ఉంటాడు.
ಇಮ್ಮಾನುವೇಲ್ ಅಂತ ಅರ್ಥ ಅಂದ್ರೆ ದೇವರು ನಮ್ಮ ಕೂಡ ಇದ್ದಂತ ಅರ್ಥ.
ఇమ్మానుయేలు అంటే అర్థం ఏంటంటే దేవుడు మనకు తోడై ఉన్నాడని అర్థం.
ಇಮ್ಮಾನುವೇಲಿಗೆ ಸರಿ ಹೋಗುವ ಮಹಾ ಹೆಸರಿಗೆ ತಕ್ಕ ಹಾಗೆ ಯೇಸು ಸ್ವಾಮಿ ಕೂಡ ಎಲ್ಲರ ಸಂಗಡ ಆತನು ಕಾಣಿಸ್ಕೊಳ್ತಾ ಇದ್ದನು.
ఇమ్మానుయేలును పేరునకు తగినట్లుగా ఆయన ప్రతి ఒక్కరితోనూ ఆయన ఉంటూ వచ్చాడు.
ದೇಹ ಆಕಾರವಾಗಿ ಚಲಿಸುವಾಗ ಆತನು ಯಾರ್ಯಾರ ಸಂಗಡ ಇದ್ದನು ಎಂದು ಬೈಬಲ್ ಬರೆಯಲ್ಪಟ್ಟಿದೆ ಪ್ರಿಯ.
శరీరధారిగా ఆయన ఉన్నప్పుడు ఆయన ఎవరెవరితో కూడా ఉండి ఉన్నాడని చెప్పేసి వాక్యం రాయబడింది.
ಆವತ್ತು ಮಾತ್ರವಲ್ಲ, ಇವತ್ತು ಕೂಡ ದೇವರು ನಮ್ಮ ಕೂಡ ಇದ್ದಾನೆ.
ఆ రోజు మాత్రమే కాదు, ఈ రోజు కూడా దేవుడు మనతో కూడా ఉన్నాడు.
ಯೇಸು ಸ್ವಾಮಿ ನಮ್ಮ ಸಂಗಡ ಇದ್ರೆ ನಾವು ಹೀರೋ,
యేసు ప్రభు మనతో ఉంటే మనము హీరో.
ಯೇಸು ಸ್ವಾಮಿ ಜೊತೆ ಇಲ್ಲೇನಾದ್ರೆ ನಾವು ಝೀರೋ.
యేసు ప్రభు మనతో కూడా లేకుంటే మనము జీరో.
ಹಾ, ಈಗ ಹೇಳ್ರಿ, ಈಗ ನಾವು ಜೀರೋನ ಹೀರೋನ?
చెప్పండి, మనం హీరోనా జీరోనా?
ಆಯ್ತು ಅಂದ್ರೆ ಬಂದ್ರೆ ಹೀರೋ,
ఆదివారం వస్తే హీరో,
ಸೋಮವಾರದ ಶನಿವಾರಕ್ಕೆ ಝೀರೋ.
సోమవారం నుండి శనివారం వరకు జీరో.
ಯಾಕಂದ್ರೆ ಯೇಸು ಜೊತೆ ಇರೋದಿಲ್ಲ.
ఎందుకంటే యేసు ప్రభు తోడుగా ఉండడు.
ನಾನು ಹೇಳೋದು, ಪ್ರತಿ ಗಳಿಗೆಯಲ್ಲಿ ಸ್ವಾಮಿ ನಮ್ಮ ಸಂಗಡ ಇದ್ದರೆ
నేను చెప్పేది, ప్రతి సమయమున దేవుడు మనతో ఉంటే
ನಾವೇ ಹೀರೋ.
మనమే hero.
Cricket player hero ಅಲ್ಲ ಹೇಳೋದು ನಾನು, ಕ್ರಿಕೆಟ್ ಪ್ಲೇಯರ್ ಹೀರೋ ಅಲ್ಲ ಹೇಳೋದು ನಾನು ಹೇಳೋದು.
క్రికెట్ ప్లేయర్ హీరో కాదు నేను చెప్పేది, నేను చెప్పేది ఆత్మీయ హీరోలు మనం.
ಆತ್ಮಿಕ ಹೀರೋ ನಾವೇ ಪ್ರಿಯರು. ಯಾಕೆ?
ఎందుకు?
ಯೇಸು ನಮ್ಮ ಸಂಗಡ ಇರುವುದರಿಂದ.
యేసు మనతో కూడా ఉండుట వలన.
ಮತ್ತೊಂದ್ಸಲ ಹೇಳ್ತೇನೆ ನಾನು, ಯೇಸು ಸ್ವಾಮಿ ಸಂಗಡ ಇದ್ದ ಪ್ರತಿಯೊಬ್ಬರು ಕೂಡ ಅವರು ಹೀರೋ ಆಗಿರ್ತಾರೆ.
మరోసారి నేను చెప్తున్నాను, యేసు ప్రభుతో కూడినటువంటి వారు ప్రతి ఒక్కరు హీరోగా ఉంటారు.
ಅವರು ಒಳ್ಳೆ ವಿದ್ಯಾವಂತರಾಗಿಲ್ಲದಿರಬಹುದು, ಹಣ ಇಲ್ಲದಿರಬಹುದು, ಸರಿಯಾದ ಮನೆ ಇಲ್ಲದಿರಬಹುದು, ಆದ್ರೆ ಅವರು ದೇವರ ದೃಷ್ಟಿ ಅವರು ಹೀರೋ ಆಗಿದ್ದಾರೆ.
వారు మంచి విద్యావంతులు కాకుండా డబ్బులు లేకుండా, సరైన ఇల్లు లేకుండా, అయితే దేవుడు వారితో ఉంటే వారు హీరోలుగా ఉంటారు.
ಎಲ್ಲ ಇದ್ದು ವಿದ್ಯಾವಂತರಾಗಿದ್ದರು, ಧನವಂತರಾಗಿದ್ದರು, ಒಳ್ಳೆ ಮನೆ ಇದ್ದರು, ಒಳ್ಳೆ ಪದವಿ ಇದ್ದರು, ಕೆಂಪಗಾಗಿದ್ದರು,
అన్నీ ఉండి విద్యావంతులై ఉండి, ధనవంతులై ఉండి, మంచి ఇల్లు ఉండి, మంచి పదవి ఉండి, ఎర్రగా ఉండి
ಅವರು ದೇವರ ದೃಷ್ಟಿಯಲ್ಲಿ
వారి దేవుని దృష్టిలో
ಝೀರೋ.
హీరోగా ఉన్నారు.
ಈಗ ನೀವು ಹೇಳ್ಬೇಕು.